ఎక్కడి నుండి వచ్చావమ్మా?
Hello, Vizag madam.
Vizag. First time వచ్చావు ఇక్కడికి?
First time madam.
ఇంతకుముందు ఎప్పుడు రాలే, ఈరోజే వచ్చావు.
ఇంకా రాలేదు మేడం.
50 దినాలు ఉపవాస ప్రార్థన ఎట్లా అనిపిస్తుంది నీకు ఇక్కడ?
నేను ఎప్పుడూ ఇలా ప్రార్థన చేయలేదు మేడం. ఈరోజు దేవుడు అంటే నమ్మకం వచ్చింది మేడం.
నమ్మకం ఇంతకుముందు నమ్మలేదు నువ్వు, మరి నమ్మలేని వాడు ఎలా వచ్చావు?
ఇంతకుముందు నమ్మలేదు మేడం.
కానీ వచ్చిన నీ జీవితంలో ఏం జరిగింది ఈరోజు?
ఏం జరిగిందంటే అందరిని చూసి బాగా మంచిగా ప్రార్థనలు
ప్రార్థనలో గడపగలిగావు. ఎప్పుడు ఇలా ప్రార్థన చేయలే, ఎప్పుడు కూడా ఏడ్చి కన్నీరు గార్చిన అనుభవం నీకు లేదు.
ఎప్పుడు అలా చేయలేదు మేడం. ఎప్పుడు లేదు మేడం.
ఫస్ట్ టైం మొదటిసారిగా వచ్చావు.
ఫస్ట్ టైం
వచ్చినప్పుడే యేసు దేవుడు నమ్ముతున్నావు, నీ హృదయం తెరవబడింది, ఒకలాంటి మార్పు నీలో జరిగింది.
నమ్ముతున్నాం మేడం. అవును మేడం, ఉంది మేడం.
అంటే ఇప్పుడు నీకు ధైర్యం ఉందా, నేను ప్రార్థన చేయగలను, నా జీవితంలో దేవుడు సంపూర్ణ మార్పిస్తాడు, నమ్మకం కలిగింది.
అవును మేడం, దేవుడిని మారుస్తాడని నమ్మకం ఉంది మేడం.
అంటే నిజంగా మారు మనసు పొందే అనుభవంలోకి వచ్చావు, అలాంటి కార్యం జరిగింది.
అనుభవంలోకి వచ్చింది. అలానే
గట్టిగా చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం. చూడండి, ఉపవాస ప్రార్థనను మనం ప్రార్థన చేస్తుంటే ఇతరులను దేవుని శక్తి తాకుతుంది. అంటే హృదయం తెరవడం అనేది మనిషి కాదు, హృదయం తెరిచేది ఎవరు? దేవుడే. అందుకే మార్పు లేని వారు, ప్రార్థన అనుభవం లేని వారు, అట్లాంటి వారు వచ్చి ఇక్కడ ఏం చేస్తున్నారండి? ప్రభువే తిప్పబడుతున్నారు. కాబట్టి వీరి విశ్వాసాన్ని బట్టి, వీరి మార్పును బట్టి దేవుడు ఏం చేస్తాడంటే నిజమైన అద్భుతాన్ని దేవుడు చేస్తాడు. ఆయన ఏమవుతాడు ఇప్పుడు నీకు?
మా అల్లుడి గారు.
అల్లుడుగా.
అల్లుడి గారు.
అంటే ఇన్ని రోజులు ఆయనలో ఆ మార్పు లేదు, ఇప్పుడు ఈ రోజే నువ్వు ఆ కార్యం చూసావు.
మార్పు లేదు. చూశాను నేను.
అంటే బెల్లంపల్లికి వచ్చి
బెల్లంపల్లికి వచ్చి అతనిలో ఈ కార్యం నేను చూశాను.
అంటే ప్రభు ఎవరు అంటే ఎవరు ఆయనలో ఆ పశ్చాత్తాపాన్ని కలుగజేసింది?
ఏసయ్య, ఏసయ్య నిజమైన దేవుడు.
యేసయ్య. అంటే దేవుడు. అంటే నిజంగా మీకు ఈ ప్రేయర్ చేస్తుంటే మీకు ఎట్లా అనిపించింది?
నాకు చాలా నమ్మకంతో వచ్చాను. తనలో మార్పు వస్తుంది, తన బిడ్డ కూడా బాగుపడుతుంది అనే విశ్వాసంతో తీసుకొచ్చాను. నిజంగా దేవుడు ఈ రోజు ఆ బిడ్డను ముట్టి ఆ బిడ్డ నిలబెట్టాడంటే నేను ఎంతో సంతోషిస్తున్నాను.
ఈ సహోదరి తన అల్లుడట చెప్తుంది కదా ఆమె, అతనిలో రక్షణ లేదు, మారు మనసు లేదు, దేవుడు అంటే కూడా తెలియని అనుభవంతో
3 సంవత్సరాలు రక్షణ పొందారు కానీ చర్చికి వెళ్ళరు, అస్సలు నమ్మకం లేదు.
వెళ్ళడు, నమ్మకం లేదు. కానీ ఇక్కడికి వచ్చాక తనలో ఒక దేవుడు నిన్ను తాకుతున్నట్టు నీకు తెలియకుండానే కన్నీరు వస్తుంది, నోటితో
మార్పు వచ్చింది.
అవును మేడం, అంతే.
కన్నీరు అనిపిస్తుంది. అంటే క్రైస్తవ్యంలోకి వచ్చావు, దేవుని నమ్మావుగా, నీలో నిజమైన మార్పు లేదు. కానీ ఫస్ట్ టైం ఈ బెల్లంపల్లి రావటం, ఎవరు నీ హృదయాన్ని తాకింది ఇక్కడ?
ఫస్ట్ టైం దేవుడు మేడం, యేసయ్య.
ఏ దేవుడు? యేసే. గట్టిగా చప్పట్లు కొడదాం. అదండి. అంటే ఒక మనిషిని మనం చూడండి, మనం ఉపవాస ప్రార్థన చేస్తుంటే ఒక మనస్సుని తాకే శక్తి ప్రభువుకు మాత్రమే ఉంది. ఆయనకి ఎక్స్పీరియన్స్ లేదు, ఈ అనుభవం లేదు. తన అత్తగారు చెప్తుంది కదా, ఆయన మారితే బాగుండు అనుకుందంట ఈ బిడ్డ. కానీ ఈ ప్రార్థనలో ప్రభు ఆయనని తాకాడు. ఆయన తాకిన దేవుడు ఆయన బిడ్డను కూడా స్వస్థపరుస్తాడు. దేవునికే మహిమ. ఎందుకంటే అంతరంగం జీవితాన్ని తాకిన యేసయ్య బాహ్యంగా నువ్వు అట్లుండు అని నిన్ను వదిలిపెట్టడు. కానీ ప్రభు కృప దిగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక.